Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, హెల్దీ స్నాక్స్ రెసిపీ. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ క్యాబేజ్ మంచూరియా రెసిపీ. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. క్యాబేజీని తీసుకుని దాన్ని సగ సగానికి కట్ చేసుకొని ఇలాగ తురిమేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నానండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీనిలోకి బ్రెడ్ పీసెస్ తీసుకుంటున్నానండి. ఒక త్రీ వరకు కూడా బ్రెడ్ పీసులు తీసుకున్నాను. వీట్ ఫ్లోర్ బ్రెడ్ అండి, ఇది వీట్ బ్రెడ్. ఇలాగ బ్రెడ్ పీసులు ఈ మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు వీటిని మనం చక్కగా గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలాగా బ్రెడ్ పౌడర్ రెడీ అయిపోయింది. ఇలాగ పొడి రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. తీసుకుని దానిలోకి ఇక్కడ నాకు ఒక టూ కప్స్ వరకు కూడా క్యాబేజ్ క్యాబేజ్ తురుము తీసుకుంటున్నానండి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. అలాగే వీటితో పాటు ఒక టూ స్పూన్స్ వరకు కూడా కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే బైండింగ్ కోసం అనేసి ఒక టూ స్పూన్స్ వరకు కూడా వరిపిండిని వేస్తున్నానండి. ఇలాగా బియ్యపిండిని టూ స్పూన్స్ వరకు కూడా వేసుకుని ఇప్పుడు మనం బ్రెడ్ని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ పొడి కూడా వేసుకోవాలండి. బ్రెడ్ పొడి వేసుకొని ఇప్పుడు మనం చక్కగా చేత్తోటి కొంచెం గట్టిగా మ్యాష్ చేసుకుంటూ మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలండి. లైట్గా వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేయకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి ఈ క్యాబేజ్ పిండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ పిండిని బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని హీట్ రానివ్వాలండి. హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ క్యాబేజ్ బాల్స్ వేసుకుందాము.
ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు కలర్ చేంజ్ అవుతుంది తప్ప లోపల పచ్చిగా ఉంటుందండి, కుక్ అవ్వదు. అందుకోసం అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని ఈ బాల్స్ని స్లోగా కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మంచూరియా బాల్స్ రెడీ అయిపోయాయి. అలాగే మిగిలిన బాల్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి వీటిని కూడా. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒకటి పావు గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి వెల్లుల్లిని. ఇక ఆ వెల్లుల్లి వేసుకుని అలాగే ముందుగానే సన్నగా తరిగేసి పెట్టుకున్నాను అల్లం ముక్కలు. సో అది కూడా వేసుకుని వీటిని కొంచెంసేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసుకుని వేస్తున్నాను. ఇది కూడా వేసుకొని ఒకసారి కలుపు కలిపేసుకుని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. వేసుకొని మరొకసారి కలిపేసి కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ యాడ్ చేసుకుని ఇది బాయిల్ అయ్యేటప్పుడు ఇప్పుడు దీంట్లోకి కొంచెం సోయా సాస్ వేసానండి. అలాగే టొమాటో కెచప్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందాము. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి కలిపేసి మరి కొంచెంసేపు మనం కుక్ చేసుకుందామండి. కొంచెంసేపు కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మంచూరియా బాల్స్ని వేసుకుందాము, క్యాబేజ్ మంచూరియాని. ఇలాగ బాల్స్ వేసుకుని నిదానంగా మనం కలుపుకోవాలండి. ఆ గ్రేవీ మొత్తం కూడా ఈ బాల్స్కి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, చక్కగా మనకు క్యాబేజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన క్యాబేజ్ మంచూరియా రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి, అస్సలు మిస్ అవ్వకండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.